ఇక్కడికి వస్తే ఏడు వేల నూట యాభై తొమ్మిది ఇండ్లు కట్టాం. ఎంత బాగున్నాయో మీరు చూశారు. పాపం రామానాయుడు గారు నా వెంటబడి శాంక్షన్ చేయించారు. నేను ఒకటే మీకు చెప్తున్నాను, ఈ రోజు హామీ ఇస్తున్నా, ఆ ఇల్లు ఇమ్మీడియట్ గా మీకు ఇచ్చే బాధ్యత రామానాయుడికి అప్పచెప్తున్నా, ఎమ్మెల్యేగా, కాబోయే ఎమ్మెల్యేగా. ఆయన ఒకటే అడిగాడు, ఇప్పుడు వస్తా ఉంటే శ్రావణ మాసంలో గృహ ప్రవేశం చేయడానికి ఆమోదించండి, చేపిస్తాను. జూన్ నాలుగో తారీఖు రిజల్ట్స్ వస్తాయి, ఆగస్టులో శ్రావణ మాసం వస్తుంది. మీకేం చేయాలని ఆలోచించిన నాయకుడు నిమ్మల రామానాయుడు. ఆలోచించారా? ఒక నాయకుడు ఆలోచన ఎట్టుంటుందో. శభాష్ నిమ్మల రామానాయుడు, నీ సేవాభావానికి మనస్ఫూర్తిగా అభినందనలు. నేను హామీ ఇస్తున్నా, ఉచితంగా ఇస్తాం. ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో గృహప్రవేశాలు. సెంటు ముంపు పట్టాకు పనికిరాని నక్కల తిప్ప గాజు గొప్పలో పెద్ద దగా మోసం చేశారు. టౌన్కు పక్కనే ఎక్కడ వీలైతే అక్కడ అవసరమైతే పది రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టి మీకు ఇంటి జాగాలు ఇప్పించే బాధ్యత మాది. త్రాగునీటి కోసం విచ్చేశ్వరం నుంచి డైరెక్ట్ గా పైప్ లైన్ ద్వారా పాలకొల్లికి అన్ని గ్రామాలకి సురక్షిత మంచినీళ్ళు ఇస్తాం. నూరు పడకల ఆసుపత్రి పూర్తి చేసి డయాలసిస్ సెంటర్ పెట్టి తప్పకుండా వారి సేవకు గుర్తింపుగా ముందుకు పోతాం. రైతులకు పుంత రోడ్లు, కాలువ రోడ్లు, గ్రావెలేసి బీటీ వేసి ఏమేం చేయాలన్నీ చేస్తాం. ఇంకో పక్క దమయపర్తి డ్రైన్ ప్రక్షాళన చేస్తాం. డంపింగ్ యార్డ్ని పార్క్గా తీర్చిదిద్దాం. బందాడ వెంకటరాజు గుప్తా ఎన్టీఆర్ కళాక్షేత్రం, గౌడ శెట్టివలజల భవనం, ముస్లిం షాదీఖానా వంటి నిలిపేశారు. ఇవన్నీ కూడా ఆరు నెలల్లో పూర్తి చేస్తామని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తాం. పాలకొల్లు అమెరికా పోయి పనిచేస్తున్నారు. పాలకొల్లు నుంచే ప్రపంచ కంపెనీలకు పనిచేసే విధానానికి శ్రీకారం చుడతాం. అవసరమైతే పాలకొల్లు హెడ్ క్వార్టర్లో IT park పెడతాం. ఇంట్లో బోరు కొడితే IT park వచ్చి పనిచేయండి. ఈ పాలకొల్లుకి రామానాయుడు గారు పార్టీ కోసం చేసే సేవలో ఆయనకు పూర్తిగా సహకరించాల్సిన బాధ్యత మా పైన ఉంది. నేను సహకరిస్తా.